మత్కర్మ పరమో భవ అంటూ పూజశ్రీ ఈ శ్లోకం యొక్క అర్థాన్ని వివరిస్తుంది.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అభ్యాసేఽప్యసమర్థోఽసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్వాణి కుర్వం సిద్ధిమవాప్స్యసి. అర్జున, నిరంతర చలిత మనస్కుడవై అభ్యాసానికి కూడా నీ మనసు అంగీకరించకపోతే ఆ స్థితిలో ఏం చేయాలో చెప్తాను విను. కర్మ బ్రహ్మోద్భవాన్ని గ్రహించి నువ్వు చేస్తున్న ప్రతి పని భగవంతుని నిమిత్తమే చేస్తున్నాను అనే భావాన్ని కలిగి ఉండు. ఈ విధంగా నిత్యకర్మలను ఈశ్వరుపై ఆరోపించి ఆచరించడం చేత కూడా మానవుడు సిద్ధిని పొందగలడు. మన వృత్తి ఏదైనప్పటికీ, మనం ఏ పని చేసే కుటుంబాన్ని పోషించుకున్నప్పటికీ ఆ ప్రక్రియలో రెండు భావాలు ఇమిడి ఉంటాయి. ఉదాహరణకు నేను చెప్పులు కొట్టి వచ్చిన ధనంతో జీవనం సాగిస్తున్నాను. నా వృత్తిలో రెండు భావాలు ఇమిడి ఉంటాయి. ఒకటి, నేను చెప్పులు కుట్టి సంపాదించి నా భార్య బిడ్డలను పోషించుకుంటున్నాను. నా వృత్తిలో రెండు భావాలు ఇమిడి ఉన్నాయి. ఇంకా రెండో భావన, ప్రతి మనిషి భగవంతుడే. నా వృత్తి ద్వారా భగవంతుని సేవ చేసుకుంటున్నాను. ఈశ్వర సేవ నిమిత్తమై నా వృత్తినే నిత్య పూజగా మలుచుకున్నాను. దేవుని పాదాలకు రక్షగా ఈ వృత్తిని నిర్వర్తిస్తున్నాను. తద్వారా వచ్చే ప్రసాదంతో జీవితం నడుపుతున్నాను. ఇది జీవితాన్ని పునీతం చేయగల పవిత్ర భావన. అభ్యాసం చే అసమర్థుడు అయినచో ఈ భావంతో నీ నిత్యకర్మలను ఆచరించమని, తద్వారా జీవన సిద్ధిని పొందగలవని భగవంతుడు ఈ శ్లోకంలో వివరించడం జరిగింది. కృష్ణ అర్పణం.
ఈ శ్లోకంలో భగవంతుడు ఏం చెప్తున్నారంటే, అభ్యాసానికి కూడా నీ మనస్సు అంగీకరించకపోతే, చలిత మనస్సుతో నీవు ఉంటే ఏమి చేయాలో కూడా ఇక్కడ వివరించారు. కర్మ బ్రహ్మోద్భవాన్ని నీవు గ్రహించు. నీవు చేస్తున్న ప్రతి పనిని కూడా భగవంతుని ప్రేరణతో నీవు చేస్తున్నానని ఈ నిత్యకర్మలన్నింటినీ కూడా భగవంతునిపై అంటే ఈశ్వరునిపై ఆరోపించు, అప్పుడే నీవు సిద్ధిని పొందుతావు అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, నీవు ఏ వృత్తి చేస్తున్నప్పటికీ కూడా అందులో రెండు భావాలు ఇమిడి ఉంటాయంటున్నారు. మొదటిది ఏంటంటే, నీవు నీ వృత్తిని సక్రమంగా నిర్వర్తిస్తున్నావు, తద్వారా వచ్చిన సంపాదనతో నీ భార్యా బిడ్డలను నీవు పోషించుకుంటున్నావు, అది నీ బాధ్యత. ఇది ఒక భావన. రెండవ భావన ఏంటంటే, ప్రతి మనిషి భగవంతుడే, భగవంతుని ప్రేరణతో ఇది చేస్తున్నాను, భగవంతుని నిమిత్తమై చేస్తున్నాను, భగవంతుని కోసమే చేస్తున్నాను, భగవంతుడే నా చేత ఈ పనిని చేపిస్తున్నాడు అని మనం ఆ భావనతో ఉండాలి. నిత్య పూజగా మనం చేస్తున్న వృత్తిని మలచుకోవాలి అని ఈ విధంగా రెండు భావాలు ఇమిడిపోయేలా ఇందులో వివరించారు పరమాత్మ. ఇంకా తర్వాత శ్లోకం.